భారీ వర్షాలకు గెడ్డలు పొంగడంతో అల్లూరి జిల్లా జీకే వీధి మండలం ధారపల్లిలో గిరిజన ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. ఇళ్లన్నీ వరద నీటిలో మునిగి నిరాశ్రయులయ్యారు. వరదలకు గ్రామంలోకి పెద్ద పెద్ద బండరాళ్లు, చెట్లు కొట్టుకొచ్చాయి. పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. సర్వం కోల్పోయిన తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న వరద బాధితులతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
వాయుగుండ ప్రభావంతో అల్లూరి జిల్లాలో ముఖ్యంగా జీకే వీధి మండలం కావచ్చు, దారకొండ పరిసర ప్రాంతాల్లో, అలాగే ప్రధానంగా ఈ మాదిమల్లు గ్రామం చెందినటువంటి వారు ఈ ప్రాంతం నుంచి వెళ్లే వారికి ఉన్నటువంటి రహదారి అది. ఈ మొత్తం బ్రిడ్జి మొత్తం పూర్తిగా దానికి కావాల్సినటువంటి కనెక్టివిటీ రోడ్డు ఉంది, ఆ రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. మనం చూడొచ్చు, ఈ కనిపిస్తున్నటువంటి ఈ వాగంతా ఇక్కడే మన ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ భవనం అంత ఎత్తొచ్చింది. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం ఇక్కడ బాధిత కుటుంబం ఉంది, వారితో మాట్లాడదాం. అమ్మ, ఏమైంది అసలు ఆ రోజున ఏం జరిగింది చెప్పమ్మ.
ఇక్కడ రెండు ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఇల్లు పోయింది సార్. ఇదే మా ఇల్లు సార్. అయితే ఇక్కడైతే ఇంతలాగానైతే గడ్డ వస్తుంది, కాలు వస్తుంది అని ఎప్పుడు మేము ఇక్కడే పుట్టాం సార్. అయితే కానీ అయితే ఇంతలాగానే ఎప్పుడు వర్షం రాలేదు, గడ్డ రాలేదు సార్. అయితే మొత్తం అయితే సామాన్ ఉండింది అయితే గ్యాస్ బండ, ఫ్రిడ్జ్, టీవీ అన్ని ఉంటే కూడా మొత్తం కొట్టుకొని పోయిచ్చారు. అయితే కట్టుకున్న బట్టలే ఇదిగో అయితే ఈ పిల్లలు వచ్చి అయితే మిగిలించుకున్నారు కానీ ఏం మిగలలేదు. అయితే బంగారం కూడా అలాగ పోయింది, అయితే డబ్బులు పోయింది, పంట పొలం మొత్తం పోయింది సార్. ఈ సంవత్సరం మాకైతే ఏం లేదు. అయితే ఇప్పుడు తినడానికి అయితే ఇదిగో రైస్ కార్డు కూడా పోయింది సార్. అయితే ఇప్పుడైతే రావడానికి అయితే మేము తీసుకోవడానికి ఎటుంటాం సార్.
నడిచి తిరిగిన రూట్ ఇది. నేను ఇంత వాడిన ఇంత వయసు వచ్చింది కానీ ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఈ గెడ్డ రాలేదు, ఏరు రాలేదు. భూములు భూములు పోయాయి, ఇల్లులు ఇల్లులు ఎత్తుకుపోయాయి. చూశారు కదా, ఇల్లులు కూడా ఎత్తుకుపోయారు. కానీ మన ప్రాణ నష్టం అయితే ఒకటి జరగలేదు. కానీ ఇవాళ మేము చేసుకోవడానికి అసలు భూమి పనికి రాకుండా పోయింది.
అల్లూరి సీతారామరాజు జిల్లాలోని జీకే వీధి మండలంలో 6 పంచాయతీలు, అమ్మవారి దారకొండ, గాలికొండ, దారకొండ, గుమ్మిరేవుల పంచాయతీలో మనం ఉన్నాం ఇప్పుడు. అలాగే దుప్పులవాడ, సీలేరు, ఈ 6 పంచాయతీలు మొత్తం దాదాపు 45-50 చోట్ల కొండ కరిగిపోయి జారిపోయింది. అది ఈ వర్షానికి అంత తీవ్రమైనటువంటి వర్షం పడింది. ఇక్కడ ఏ గిరిజనులతో మనం మాట్లాడినా వాళ్ళంతా చెప్పేది ఏంటంటే, మేము 50-60 సంవత్సరాల జీవితంలో ఎప్పుడూ ఇంత తీవ్రమైనటువంటి వర్షాన్ని మేము చూడలేదండి అని చెప్పని అన్నారు. మొత్తం ఈ గడ్డలన్నీ కరిగిపోయి మొత్తం పైనుంచి పెద్ద పెద్ద మానులతో వృక్షాలు వేళ్లతో లెగిసిపోయి వచ్చేసి బండరాళ్ళు అయితే బండరాళ్ళు అవి కలిపి వచ్చి మొత్తం ఈ భూముల్ని, సాగు భూములన్నింటినీ కూడా లాక్కొని పోయింది. దాంతోపాటు ఇల్లులు కోల్పోయినటువంటి వాళ్ళు, లేకపోతే ఇళ్లల్లోకి నీళ్లు పోయి ఉన్న నిత్యావసర వస్తువులన్నీ కూడా పాడైపోయి తడిసిపోయి పాడైపోయి వాళ్ళకి తినడానికి తిండి లేదు. ఈ రోజుని వాళ్ళ తాత తండ్రుల నుంచి బాగు చేసుకొని దాని మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ఆ భూములన్నీ కూడా ఈరోజు ఎందుకు కొరగాకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది.
జీకే వీధి మండలం సమీపంలో ఉన్నటువంటి మిగిలిన మండలాల్లో జరిగినటువంటి ఈ జల విలయం మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అదేవిధంగా జరిగినటువంటి నష్టం మీద ఖచ్చితంగా అంచనా వేయాలి అనేటువంటి అభిప్రాయాన్ని ఇక్కడ ఉన్నటువంటి బాధిత గిరిజనులు కోరుకుంటున్నారు.
కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, అల్లూరి జిల్లా.